నమస్తే, నేను Chandu. Welcome to M L A Graph. Right, ఇవాళ ఎమ్మెల్యే గ్రాఫ్లో మనం చూడబోతున్నటువంటి నియోజకవర్గం పర్చూరు నియోజకవర్గం. దానికి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఎన్నికలకు ముందు నియోజకవర్గంలోని ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు, ఆ సమస్యల పరిష్కారం ఏమైనా ఉంటే ఆ దిశగా ఎలా ముందుకు వెళ్లారు, ఇక ఆ ప్రజలు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గురించి ఏమనుకుంటున్నారు, ఇచ్చిన హామీల దిశగా ఆయన ముందుకు వెళ్లారా లేదా, సక్సెస్ అయ్యారా లేదా, ఆ వివరాలన్నీ కూడా ఇవాళ ఎమ్మెల్యే గ్రాఫ్లో మనం చూద్దాం. ముఖ్యంగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్లారా లేదా, అసలు ఆ నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదవి అనేది అలంకారం కాదు, ఒక బాధ్యత. ఆ బాధ్యతను గుర్తించి ప్రజలకు మంచి చేయాలి. దీన్ని పదవిగా కాకుండా బాధ్యతగా నిర్వర్తించాలి. మరి అలాంటి పదవిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? తమ నియోజకవర్గానికి ఇప్పటి వరకు అసలు ఏం చేశారు, ఇంకా ఏం చేయాలి? ఎన్నికల ముందు ఏలూరి సాంబశివరావు ఏం చెప్పారు, గెలిచిన తర్వాత ఏం చేశారు, ఇంకా ఏం చేయబోతున్నారు? ఏలూరి రాజకీయం సరే, పర్చూరు అభివృద్ధి సంగతులేంటి, ఎమ్మెల్యే గురించి అక్కడ ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు?
ఒక సమస్యని మాలాంటి చిన్న చిన్న వాళ్ళు వెళ్ళి మేము సమస్య చెప్తాం. ఆ తర్వాత మేము దాన్ని కొంతమంది ఫాలోఅప్ చేయరు. ఫాలోఅప్ చేయక ఆ సమస్యలు అపరిష్కృతంగా ఉంటాయి. ఒక సమస్యని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే మేము మర్చిపోయినా కూడా ఎమ్మెల్యే గారు మమ్మల్ని వెంటబడి ఆ పని ఎంత దాకా వచ్చింది, మీరు ఫాలోఅప్ చేస్తున్నారు లేదని ఒక గట్టి సంకల్పంతో ఆయన ఏ పని తలపెట్టినా ఆ పని పూర్తయ్యే వరకు ఆయన నిద్రపోడు, మమ్మల్ని కూడా హెచ్చరిస్తూ ఉంటాడు. అందువల్లనే ఈ నియోజకవర్గం డెవలప్మెంట్కి ప్రధాన కారణమైంది. అందులో ముఖ్యంగా ఈ పర్చూరు నియోజకవర్గంలో గతంలో ఎమ్మెల్యేగా మంత్రులుగా చేసిన వాళ్ళు ఎవరు ఏదైనా ఒక సమస్య మీద వాళ్ళ దగ్గరికి వెళ్తే వెళ్ళి అర్జీ ఇచ్చి కనీసం ఆ టీ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. అర్జీ ఇచ్చి మళ్ళీ నకనకలాడుతూ ఇంటికి రావాల్సి వచ్చేది. పన్నెండు పదమూడు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరికి అక్కడ అర్జీ సమస్యను వినటం, అర్జీ నమోదు చేసుకోవటం, దాన్ని ఫాలోఅప్ చేయటం, వచ్చిన వాడికి భోజనం పెట్టి కడుపు నిండా సంతోషంగా ఇంటికి వచ్చే విధంగా ఏర్పాట్లు చేశారు. ఇది గతంలో చాలామంది చేశారు పెద్దోళ్ళు, కానీ ఇట్లా ఈ పద్ధతి, ఈ సిస్టమ్ ఎవరూ చేయలేదు.
రైట్, చూసాం కదా అది పరిస్థితి. అయితే ఏలూరి సాంబశివరావు పర్చూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు, ఆయన రాజకీయ ప్రస్థానం ఏంటి, ఎన్నికల్లో ఎలాంటి హామీలు ఇచ్చారు, ఏ దిశగా ముందుకు వెళ్లారో ఒక్కొక్కటిగా ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా నియోజకవర్గం విషయానికి వస్తే గనక పంతొమ్మిది వందల యాభై ఐదులో పర్చూరు నియోజకవర్గం ఏర్పడింది. మద్రాసు రాష్ట్రం నుంచి విభజించిన తర్వాత కూడా ఆంధ్ర రాష్ట్రంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో పర్చూరు నియోజకవర్గం ఏర్పడింది. పర్చూరు బాపట్ల జిల్లాలోని ఒక అసెంబ్లీ సెగ్మెంట్. ఇక అటు పర్చూరు నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉన్నాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు చూస్తే గనక పర్చూరు నియోజకవర్గం మొట్టమొదటిసారి మనం డిస్కస్ చేసినట్లు పంతొమ్మిది వందల యాభై ఐదు మద్రాసు రాష్ట్రం నుంచి విభజించబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడింది. ఆ తర్వాత జరిగినటువంటి భాషా ప్రయుక్త చట్టం ద్వారా ఏర్పడిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిధిలోకి వచ్చింది. ఏపీలో జిల్లాల విభజన తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి ఈ నియోజకవర్గం బాపట్ల జిల్లా పరిధిలోకి వెళ్ళింది. పర్చూరు సెగ్మెంట్లో ఆరు మండలాలని చెప్పుకున్నాం కదా, అవి ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. యద్దనపూడి, పర్చూరు, కారంచేడు, ఇంకొల్లు, చినగంజాం, మార్టూరు మండలాలు ఉన్నాయి. అయితే ఈ నియోజకవర్గం గ్రానైట్ పరిశ్రమలు, సిలికాన్ క్వారీలు, జీడి పరిశ్రమలు, మత్స్య సంపదను కలిగి ఉన్నాయి. సో ఓవరాల్గా కూడా పరిశ్రమలే కావచ్చు, క్వారీలు కావచ్చు, మత్స్య సంపద అంతా కూడా ఇక్కడ ఉంది. సో ఈ నియోజకవర్గం సంబంధించి కూడా అసలు ఎప్పుడు ఏర్పడింది, అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు వాటికి సంబంధించి కూడా మనం చూసాం. అయితే ఇక్కడ హ్యాట్రిక్ విజయాన్ని సొంతం చేసుకున్నారని చెప్పుకోవచ్చు ఏలూరి సాంబశివరావు. వరుసగా ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా మూడోసారి ఆయన గెలవడం జరిగింది. సో రెండు వేల పద్నాలుగులో గొట్టిపాటి భరత్పై సాంబశివరావు గెలవడం జరిగింది. తర్వాత వరుసగా రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు వరుసగా హ్యాట్రిక్ విజయాన్ని సాధించారు. టీడీపీ తరపున ఆయన పోటీ చేసి ఏలూరి సాంబశివరావు విజయం సాధించడం జరిగింది. అయితే ఆయన రాజకీయ ప్రస్థానం మనం ఇప్పుడు చూసాం. అంటే వరుసగా హ్యాట్రిక్ సాధించారు. అది అసలు ఎలా సాధ్యమైంది, ఆ ఓవరాల్ డీటెయిల్స్ ఇప్పుడు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పర్చూరు నియోజకవర్గంలో ఏలూరి సాంబశివరావు ముచ్చటగా మూడోసారి విజయం సాధించారు. అయితే ఆయన తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే అటు రెండు వేల పద్నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పర్చూరు నియోజకవర్గం నుండి టీడీపీ తరపున పోటీ చేయడం జరిగింది. ముఖ్యంగా తన ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో వైసీపీ అభ్యర్థి గొట్టిపాటి భరత్పై కూడా గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు ఏలూరి సాంబశివరావు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పరుచూరు నియోజకవర్గం నుండి టీడీపీ తరపున పోటీ చేసి తన ప్రత్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వరరావుపై గెలిచి రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు ఏలూరి సాంబశివరావు. అలాగే వరుసగా రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని సాధించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏలూరి సాంబశివరావు ఓటమి ఎరుగని నాయకుడిగా ఆ నియోజకవర్గంలో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. సో ఇక ఏలూరి సాంబశివరావు అంటేనే ఒక బ్రాండ్ అంటున్నారు పర్చూరు నియోజకవర్గ వాసులు. ఎందుకు, ఏంటి, ఆయన రాజకీయాలకు అతీతంగా ఏమైనా పనులు చేశారా? ఆ విషయాలన్నీ ఇప్పుడు మనం చూద్దాం. ఏలూరి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా ఆయన ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి పలు రకాల సేవా కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా ప్రజా సమస్యల కోసం ఆయన పోరాటం చేశారు. ఖచ్చితంగా ఇక్కడ ఎవరైతే సేవ చేస్తున్నారో, ప్రజల యొక్క సమస్యలు పట్టించుకుంటున్నారో వాళ్ళే ఎప్పుడు ప్రజల్లో ఉంటారు. అందుకే ఒక రకంగా ఆయన హ్యాట్రిక్ విజయాన్ని సాధించారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రజా సమస్యలపై ఆయన ఫోకస్ చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అధిక ప్రజాదరణ పొందిన నాయకుడిగా గుర్తింపు.
ఈ ఈ పాయింట్ మనం చెప్పుకోవాలి. ప్రజాదరణ లేకపోతే హ్యాట్రిక్ విజయం ఎలా సొంతం అవుతుంది? ఆయన చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి సేవలు అందించడం కావచ్చు, ప్రజా సమస్యల మీద ఫోకస్ చేయడం కావచ్చు, అవన్నీ కూడా ఆయన గ్రాఫ్ని మరింత పెంచాయి, ప్రజాదరణ మరింత పెరిగాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆయనకి ప్రజల మనిషి అనేటువంటి ఒక బ్రాండ్ కూడా ఉంది. ఏలూరి సాంబశివరావు అంటేనే ఒక బ్రాండ్. పర్చూరు నియోజకవర్గాన్ని తన అడ్డాగా మార్చుకుని రాజకీయాలు చేస్తున్నారు ఆయన. ఇక ఎమ్మెల్యే మార్టూరు మండలం కోనంకి గ్రామానికి చెందినవారు. ఇక ఇందాక మనం మండలాలు డిస్కస్ చేసాం కదా, కోనంకి గ్రామానికి చెందినటువంటి వారు మార్టూరులో విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు స్థాపించారు. అంటే ఆయన రాజకీయ అరంగేట్రం, ఆయన గెలిచిన తీరు చూసాం, ఆయన కుటుంబ నేపథ్యం వస్తే ఇది. తర్వాత ఆయన పరిశ్రమలు స్థాపించారు. అనంతరం ఏలూరి చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. అది ప్రారంభించి ప్రజలకు సేవ చేస్తూ కూడా వారికి చేరువయ్యారు. ముఖ్యంగా నియోజకవర్గంలోని సమస్యల పరిష్కారం కోసం నిత్యం పోరాటం చేస్తూ ఉంటారు. ఇది గమనించిన చంద్రబాబు ఆయనని టీడీపీలోకి ఆహ్వానించి రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇచ్చారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు వరుసగా హ్యాట్రిక్ విజయం సాధించారు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో సంబంధించి కూడా బాపట్ల జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జిగా కూడా బాధ్యతలను నిర్వహించారు ఏలూరి సాంబశివరావు. తన సారథ్యంలో బాపట్ల జిల్లాలోని ఆరు నియోజకవర్గాల్లో టీడీపీ విజయం సాధించడంలో ఆయన కీలక పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పర్చూరు నియోజకవర్గంలో అధిక ప్రజాదరణ పొందిన నాయకుడిగా ఏలూరి సాంబశివరావు ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. అటు ప్రత్యర్థులు గొట్టిపాటికి సంబంధించి కావచ్చు, గొట్టిపాటి భరత్ కావచ్చు, ఇతర ఇతరులు కావచ్చు, దగ్గుబాటి నుంచి కావచ్చు, ఇద్దరిని కూడా ఓడించి మూడుసార్లు హ్యాట్రిక్ సాధించారంటే ఆయనకున్న ప్రజాదరణ, ప్రజల్లో ఉన్నటువంటి ఇమేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఆయన కొన్ని రకాల హామీలు కూడా ఇచ్చారు ఎన్నికల ఎన్నికలకు ముందు ప్రజలకి. ఆ హామీలు ఏంటనేది ఒకసారి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రజా సమస్యలు ఎక్కడుంటే ఆయన అక్కడ ముందుంటారు, ఆ సమస్యలపై ఫోకస్ చేస్తారు. ముఖ్యంగా ఆయన ఇచ్చినటువంటి హామీలు చూస్తే కనుక పర్చూరు నియోజకవర్గంలో రోడ్లకు సంబంధించి కావచ్చు, బ్రిడ్జెస్ సంబంధించి కావచ్చు, కాల్వలకు సంబ మరమ్మతుల పనులకు సంబంధించి కావచ్చు, ఈ హామీలన్నీ కూడా ఆ సమస్యల్ని పరిష్కరిస్తానని కూడా హామీ ఇచ్చారు. ఆ తర్వాత మోటుపల్లిలో పరిశ్రమలు తీసుకొచ్చేందుకు కృషి చేశారు. బేసిక్గా ఆయనే ఒక ఇండస్ట్రియలిస్ట్, పారిశ్రామికవేత్త. విద్యాభ్యాసం తర్వాత ఆయనే పరిశ్రమలు స్థాపించారు. అలాంటిది ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం కూడా ముఖ్యంగా మోటుపల్లిలో పరిశ్రమలు తీసుకొచ్చేందుకు ఆయన ప్రత్యేక కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హామీలు అమలు చేయడంలో మాటలు చెప్పడం కాదు, ఆ మాటలు నెరవేర్చడంలో కూడా, హామీలు అమలు అమలు చేయడంలో కూడా ఆయన సక్సెస్ అయ్యారని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కేవలం సేవా కార్యక్రమాలే కాదు, నియోజకవర్గ అభివృద్ధికి ఫోకస్ చేశారు కాబట్టే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆయన హ్యాట్రిక్ విజయాన్ని సాధించారు. అయితే ముఖ్యంగా ఆ నియోజకవర్గానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉన్నా తన నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికే ఆయన మొదటి ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారు. అలానే పర్చూరు అభివృద్ధే తన ఎజెండాగా కూడా పనిచేస్తున్నారు. ఆ దిశగా అడుగులు వేస్తూ నియోజకవర్గ వాసుల మనసు గెలుచుకుంటున్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలన్నిటికీ సంబంధించి కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ కూడా ముందుకు వస్తున్నారు. సమస్యల పరిష్కారం దిశగా కూడా ఆయన ముందుకు సాగుతున్నారు. ఇక ముఖ్యంగా ఆ సమస్యలు ఒక్కొక్కటిగా ఆయన నెరవేరుస్తున్నారని చెప్పాను కదా. వాటిలో ప్రధానంగా ఎన్నికల ప్రచారంలో సాగర్ కాలువ మరమ్మతులు కావచ్చు, రోడ్లు, బ్రిడ్జిలు, కాలువలు, చెరువులు మరమ్మతులు చేయిస్తానని మొదటి పాయింట్గా మనం చెప్పుకున్నాం. ఆ హామీలు ఇచ్చారు, హామీల దిశగా ఆయన ముందుకు వెళుతున్నారు, ఆ పనులు చేస్తున్నారు. దాంతోపాటుగా మార్టూరు గ్రానైట్ పరిశ్రమలకు సంబంధించిన సమస్యలకు పరిష్కారం చూపిస్తానని భరోసా ఇచ్చారు. ఎంతో చరిత్ర కలిగినటువంటి మోటుపల్లి పరిసర ప్రాంతాల్లో పరిశ్రమలు తీసుకొచ్చేందుకు ఆయన అత్యంత ఇదిగా కూడా ఆయన కృషి చేస్తున్నారు. గత వైభవం ఉట్టిపడేలా కూడా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తానని కూడా ఆయన చెప్పారు. అంతేకాకుండా నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని కూడా వాగ్దానం చేస్తున్నారు. కేవలం సమస్యలే కాదు, నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి కూడా పర్చూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఫోకస్ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా సాంబశివరావు గెలిచిన ఏడాదిన్నరలోపే దాదాపుగా అన్ని హామీలు నెరవేర్చారని అక్కడ ప్రజలు చెప్తున్నారు. గతంలో మనం చూసాం, అంటే రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఉంది, అది సరే. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఆ టైంలో ఏలూరి సాంబశివరావు పర్చూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా అధికారంలో ఉండడం, ఆ పనులన్నీ చేయడం, ప్రజలు గమనించినటువంటి తీరు రెండు వేల పద్నాలుగు నుంచి చూసుకుంటే ఈయన కేవలం సేవా కార్యక్రమాలే కాదు, అధికారంలో ఉంటే ఇంకా ఎంతో చేస్తారని నమ్మి ఆయనకి అధికారం ఇవ్వడం జరిగింది. ఆయన ఖచ్చితంగా అది మనసులో పెట్టుకుని కేవలం సమస్యలకి సంబంధించే కాదు, అక్కడ అన్ని విధాలుగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఫోకస్ చేశారు. ఇక అదే ప్రభంజనం తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో కొనసాగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఏడాదిన్నర వస్తుంది. ఇప్పటి వరకు ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, ఆ నియోజకవర్గం కోసం కావచ్చు, ఆయన ఎంత ఫోకస్ చేశారనేది మనం చూసాం. అయితే ముఖ్యంగా ఇక్కడ కొన్ని రకాల సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటనేది మనం ఒకసారి ఇప్పుడు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఏడాదిన్నర కావస్తుంది. అయితే ఇప్పటికే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయ్యాయనే టాక్ ప్రజల్లో కూడా ఉంది. ఎందుకంటే చెప్పినవన్నీ కూడా అమలు చేస్తున్నారు. అలాగే పర్చూరులో ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు అనేక అభివృద్ధి పనులు కూడా చేస్తున్నారు ఏలూరి సాంబశివరావు. ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలను వన్ బై వన్ నెరవేరుస్తూ వస్తున్నారు. ముఖ్యంగా కూటమి అధికారంలోకి వచ్చిన కొద్ది కాలంలోనే సాగర్ కాలువను బాగు చేశారు. ఒక పక్క రెండు వేల పంతొమ్మిదిలో గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో సంవత్సరంన్నర కాలంలో చేస్తున్నారంటే ఇటు వైసీపీ వాళ్ళు కొన్ని విమర్శలు చేస్తున్నా అవేమి పట్టించుకోకుండా ముందుకు సాగిపోతున్నటువంటి పరిస్థితి. అలాగే ముఖ్యంగా నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయని చెప్పాను, బట్ ఆ సమస్యలు ఏవి కూడా ప్రజలకు సంబంధించి కూడా వాళ్ళు మళ్ళీ తిరిగి క్వశ్చన్ చేసేటువంటి అవసరం రాకుండా కూడా ఆయనే దానికి సంబంధించి ఫోకస్ చేసి ప్రతి చోట కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక వరుసగా ఆయన చేసినటువంటి పనులకు సంబంధించి మనం ఫోకస్ చేస్తే రహదారుల మరమ్మతులు చేయించారు. నియోజకవర్గంలో ముఖ్యంగా రోడ్లు, కాలువలు, బ్రిడ్జిలు లాంటివి వేయించారు. పర్చూరు వాసులు దీనికి సంబంధించి హర్షం వ్యక్తం చేస్తూ వాళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంతేకాకుండా పర్చూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం చినగంజాం ప్రాంతంలో ఓడల తయారీ కేంద్రాన్ని స్థాపించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారని కూడా అంటున్నారు నియోజకవర్గ వాసులు. దాంతోపాటు గ్రానైట్ రవాణాపై మార్పులు తీసుకొచ్చేందుకు ప్రత్యేకంగా కృషి చేస్తున్నారని ప్రజలు కొనియాడుతున్నారు. అసలు ఆ నియోజకవర్గంలో ప్రజలు ఏం చెప్తున్నారో ఇప్పుడు మనం చూద్దాం.
గతంలో చేసినటువంటి శాసనసభ్యులు నాగార్జున సాగర్ నీళ్లు వస్తే కనీసం పర్చూరు నియోజకవర్గానికి తాకకుండానే అయిపోయి అయిపోయే పరిస్థితులు ఉన్నాయి. కానీ పర్చూరు నియోజకవర్గంలో ఏలూరి సాంబశివరావు గారు గెలిచిన మొదట్లోనే రైతాంగంలో ఎందుకు ఈ నీళ్లు రావట్లేదని ఆలోచన చేసి నాచుని కొన్ని వందల ట్రాక్టర్లు తీసుకెళ్లి ఆ రోజున నాచుని తీసేసి నీళ్లు తీసుకురావడం జరిగింది. తర్వాత లైనింగ్ చేయడం జరిగింది. ఈ రోజున చివరి ఆయకట్టు వరకు నాగార్జున సాగర్ నీళ్లు లైనింగ్ జరిగి అభివృద్ధి పనులు జరిగి నీళ్లు వస్తాయంటే కేవలం ఆయనకున్నటువంటి ఒక అపారమైనటువంటి పరిజ్ఞానంగా భావించాలి. రైతుల పట్ల ఆయనకున్న విశ్వసనీయతకి ఇది ఒక ఆదర్శవంతమైనటువంటి విషయంగా మేము భావిస్తాము.
ఏలూరి సాంబశివరావు హయాంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి అది. హ్యాట్రిక్ విజయం సాధించిన ఆయన ప్రజల సమస్యలపై ఫోకస్ చేస్తూ ప్రజలకి సమస్యలు లేకుండా చూస్తున్నారు. నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నారని నియోజకవర్గ వాసులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ వివరాలు మనం చూసాం. అయితే ఈ రోజుల్లో రాజకీయ నాయకులు మాటల గారడీలు చేసి ప్రజలు మోసం చేసే పరిస్థితి. కానీ ఈ ఎమ్మెల్యే అలా చేయలేదు. గెలవక ముందు ఒకలా, గెలిచిన తర్వాత ఒకలా ఉండేటువంటి నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుత కాలంలో. కానీ ఇప్పుడు ఇక్కడ ఏలూరి సాంబశివరావు విషయానికి వస్తే కనుక సాగర్ కాలువని బాగు చేసిన నేపథ్యంలో కూడా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మూడు పాయింట్లు మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. దెబ్బతిన్న రోడ్లు, బ్రిడ్జిలకు మరమ్మతులు చేయిస్తున్నారు. గ్రానైట్ రవాణాపై మార్పులు తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారు. సో ఆ నియోజకవర్గంలో అన్ని రకాలుగా కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా అన్ని రకాలుగా కూడా ఆయన ఫోకస్ చేసి అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నారు. రైట్, ఇక పర్చూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా ప్రజలు చెప్తున్నటువంటి మాటలు మనం విన్నాం కదా. ఇచ్చిన మాటకి ఆయన ఎప్పుడూ కట్టుబడి ఉంటున్నారు. కేవలం సేవా కార్యక్రమాలే కాదు, ప్రజలకు సంబంధించిన అన్ని అవసరాలను కూడా ఆయన చూస్తూ ఉన్నారు. నియోజకవర్గంలో ఎలాంటి సమస్య వచ్చినా ముందడుగు వేస్తున్నారని నియోజకవర్గ వాసులు చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కేవలం రోడ్లు ఇతరితర సమస్యలే కాదు, సంక్షేమం విషయంలో కూడా ఆయన ముందడుగు వేస్తున్నారు. ఏవైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఉందో సూపర్ సిక్స్ అమలుకు సంబంధించి కూడా ప్రత్యేకంగా పథకాలు, సంక్షేమ పథకాలు అందరికీ అందేలా కూడా ఎమ్మెల్యే కృషి చేస్తున్నారు. అదేవిధంగా ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తున్నారు సాంబశివరావు. గతంలో మనం చూసాం, గత ప్రభుత్వం కేవలం సంక్షేమం దిశగానే వెళ్ళింది. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధిని రెండింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఆ నేపథ్యంలో ఇటు ఈ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఏలూరి సాంబశివరావు, ఇటు అభివృద్ధితో పాటు అటు నియోజకవర్గంలో ప్రజల యొక్క సంక్షేమాన్ని కూడా కాంక్షిస్తూ ముందుకు వెళుతున్నారు. ఆ సంక్షేమ ఫలాలు అందరికీ అందేలా కూడా ఆయన ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇంకొంత కూలంకషంగా మనం ఈ నియోజకవర్గానికి సంబంధించి చూస్తే కనుక ప్రస్తుతం కాలంలో రాజకీయ నాయకులు మాటలు గారడీలు చేసి ప్రజలు మోసం చేసే రోజులు. కానీ ఎమ్మెల్యే అలా చేయలేదు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నారు, ఎల్లప్పుడూ వారితోనే ఉన్నారు. అయితే తమ కష్టసుఖాల్లో తోడుగా నిలుస్తున్నారని కూడా నియోజకవర్గ వాసులు ప్రత్యేకంగా ఆయన కొనియాడుతున్నారు. కులమతాలకు, పార్టీలకు అతీతంగా కూడా సంక్షేమ పథకాలు అందరికీ అందేలా చూస్తున్నారంటూ కూడా నియోజకవర్గ వాసులు అంటున్నారు. నిత్యం ప్రజల్లో ఉంటూ వారి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరిస్తున్నారని ముఖ్యంగా నియోజకవర్గంలో ప్రజలు పేర్కొంటున్నారు. ఏలూరి సాంబశివరావు లాంటి వ్యక్తి తమకు ఎమ్మెల్యేగా ఉండడం తమ అదృష్టంగా భావిస్తున్నామని నియోజకవర్గ వాసులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలన్నీ కూడా దాదాపుగా అన్నీ నెరవేర్చేశారు ఏలూరి సాంబశివరావు. ఇంకా నెరవేరుస్తూ ఉన్నారని వారు అంటున్నారు. వచ్చే ఎలక్షన్స్లో అంటే వచ్చే రానున్నటువంటి ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ ఏలూరి సాంబశివరావుని గెలిపించుకుంటామని నియోజకవర్గ వాసులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇంతలా నియోజకవర్గ వాసుల్లో ఎక్కడా కూడా ఒక నెగిటివిటీ లేకుండా కూడా నియోజకవర్గంలో ఆయన గురించి చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎందుకు ఇంతలా ఆయన గ్రాఫ్ పెరిగిందనేది మనం చూసుకుంటే కనుక కేవలం సంక్షేమ పథకాలు లేదా అభివృద్ధికి సంబంధించే కాదు, పెండింగ్లో ఉన్నటువంటి పనులు, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులకు సంబంధించి కూడా ఆయన ఫోకస్ చేసి పూర్తి చేసినటువంటి, అంటే ఆ టైంలో ఈయనే ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా కొన్ని నిధులకు సంబంధించి ఆ నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు తలెత్తినటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా ఆయన సొంత నిధులతో పనులు పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావడంతో కూడా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక ముఖ్యంగా రైతులు ఎక్కడ మనం చూసినా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే కనుక రైతులు పలు రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. కానీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో అందున ఏలూరి సాంబశివరావు ఇప్పుడు రైతులను అన్ని విధాలా మొదటి నుంచి ఆయన ఫోకస్ అంటే వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించే దిశగా ముందుకు వెళుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. కొందరికి పదవి అలంకారం, మరికొందరు పదవికే అలంకారం. ఆ దానికి బెస్ట్ ఎగ్జాంపులే మన ఏలూరి సాంబశివరావు. అధికారంలోకి రాగానే తనను గెలిపించిన ప్రజలను మర్చి సొంత లాభం కోసం చాలామంది ఎగబడతారు. కానీ ఏలూరి సాంబశివరావు అలా కాదు, తన స్టైలే వేరు. ప్రజలను తన సొంత మనుషులుగా చూసుకుంటారు. ఆయన ఒక్కసారి మాటిస్తే అస్సలు వెనక్కి తగ్గరని ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న పనులు అన్నీ పూర్తి చేశారని చెప్తున్నారు. ఆయన గెలిచిన తర్వాత నియోజకవర్గ రూపురేఖలే మారిపోయాయని వారు పేర్కొంటున్నటువంటి పరిస్థితి. అంతేకాదు, ఎమ్మెల్యే రైతు జీవన విధానంలో కొనసాగుతూ రైతులను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తున్నారు. రైట్, ఒకసారి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఏం చెప్తున్నారో ఇప్పుడు మనం చూద్దాం, ఆ బయట చూద్దాం.
పర్చూరు నియోజకవర్గంలో మహిళ ఏ మహిళ కూడా ఎలాంటి ఇబ్బంది పడకూడదు. ఇంకొకటి, ఈ క్యాన్సర్ పైన అవగాహన డాక్టర్ల చేత చెప్పించడం జరిగింది. తొమ్మిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా, ప్రతి పిల్లకు కూడా, ఆడపిల్లకి సర్వైకల్ క్యాన్సర్ గురించి అవగాహన చెప్పి, ఆ తల్లిదండ్రులు చెప్పి మోటివేషన్ తోటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా వ్యాక్సినేషన్ వేస్తున్నారండి. అవి తప్పనిసరిగా పెళ్లి కాకముందే ఆడపిల్లలకి ఇప్పించాలని మే ఈ రోజు డాక్టర్ గారు అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా పెద్ద ఎత్తున చేస్తామని ఈ అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసిన మా ఏలూరి సాంబశివరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చూసాం కదా, ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పర్యటనలు చేస్తూ గ్రామాల్లో వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుంటూ ఏ విధంగా పరిష్కరిస్తున్నారు ఆ అంశాలే మనం చూస్తున్నాం. ఇప్పుడు ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా ఆయన నియోజకవర్గంలో పర్యటనలు చేస్తున్నారు. ముఖ్యంగా అక్కడి ప్రజలు చెప్తున్నటువంటి మాటలు మనం విన్నాం కదా. వరుసగా రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగే కాదు, రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఏలూరి సాంబశివరావుని గెలిపిస్తామని పర్చూరి వాసులు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆయన గ్రాఫ్ ప్రజల్లో ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు వరుస పర్యటనలు చేస్తున్నారు. గ్రామాల్లో పర్యటిస్తూ ప్రభుత్వ పథకాలపై ప్రజలకు ఎలా చేరువవుతున్నాయటువంటి విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు ఆయన అడిగి తెలుసుకుంటున్నారు నియోజకవర్గ వాసులతో మాట్లాడి. ఇక తన దృష్టికి వచ్చినటువంటి ప్రతి సమస్యను పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నారని స్థానికులు పేర్కొంటున్నారు. ఫైనల్గా ఏలూరి సాంబశివరావు పరిపాలన బాగుందని నియోజకవర్గ వాసులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆయన బంపర్ మెజార్టీతో, ఇప్పుడున్నటువంటి మెజార్టీ కంటే కూడా బంపర్ మెజార్టీతో మేము గెలిపించుకుంటామని అంటున్నారు. అసలు ఫైనల్గా నియోజకవర్గ వాసులు ఎందుకు ఇలా అంటున్నారో ఇప్పుడు చూద్దాం.
ఏలూరి సాంబశివరావు గారు ఎవరికి ఎంత కష్టం వచ్చినా సరే రెండు నిమిషాల్లో వచ్చి వాళ్ళ ఒక కాలువ కాదు, ఒక పంచాయతీలో కాదు, ఎక్కడైనా సరే ఏదైనా సరే నేనుండాను మీ అమ్మట అని పార్టీ తత్వం చూడకుండా, కుల భేదాలు చూడకుండా ముందు వచ్చి నేనుండాను నేను చెప్పని నేను మా ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారు మన ఎమ్మెల్యే ఆయన ప్రతి పనిలో కులం నాకు ఇది ఓటేయలేదని కూడా చూడకుండా, కులం రిజెక్షన్ లేకుండా ప్రతి దానికి మీకు ఏ ఆపద వచ్చినా నేనుండాను అని పొగా కొనుగోలు లేకపోతే రైతులు ఎంతోమంది ఆత్మహత్యలు జరిగాయి. ఇవాళ మూడు వందల కోట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసి ఇది దీన్ని గవర్నమెంట్ ద్వారా కొనుగోలు చేసి రైతులను ఎంతో ఆదుకున్నారు.
ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఏలూరి సాంబశివరావు గారు మా ప్రాంతానికి వచ్చే ముందర చాలా సమస్యలతోటి సతమతం అవుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు వారు వచ్చిన తర్వాత చూసుకున్నట్టయితే ప్రధానంగా రైతు జీవితంలో మెరుగైన జీవన ప్రమాణకాలు సారు కల్పించారు. అది ఎలాగంటే రైతుగా రైతు జీవనంలో కొనసాగుతూ సారు అనేక విధాలుగా రైతుకు ప్రోత్సాహం కల్పించారు. అది వివరించి చెప్పాలంటే తైవాన్ స్పేర్లు కావచ్చు, అదేవిధంగా రైతు రథం అనే పేరుతోటి ట్రాక్టర్లు కావచ్చు, ఇంకా వివిధ సమస్యలు వారు టేకప్ చేసి చాలా పెద్ద ఎత్తున ఏమన్నా గవర్నమెంట్ నుంచి సబ్సిడీలు వస్తున్నాయంటే రైతు విభాగ సంస్థల ద్వారాగా రైతులకి చాలా పెద్ద ఎత్తున చేరవేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇటీవల కాలంలో పొగాకు మా ప్రాంతంలో బర్లీ పొగాకు, నల్ల బర్లీ పొగాకు చాలా సుదీర్ఘకాలం నుంచి వేస్తూ వస్తూ ఉన్నారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ రైతులకి రేటు ఆశాజనకంగా ఉండటంతో వారు ఈ సంవత్సరం అధికంగా కంపెనీ వారు రైతుల దగ్గరకు వచ్చి గ్రామాల్లో తిరిగి మరీ మీరు పంటను వేసుకోండి, మేము ఖచ్చితంగా కొంటామనే ఒక ప్రోత్సహించారు.
రైట్, చూసాం కదా, అది ఎమ్మెల్యేకి ప్రజల్లో వస్తున్నటువంటి గ్రాఫ్. ఎక్కడ ఎలాంటి సమస్యలు లేకుండా ఆయన ఫోకస్ చేస్తున్నారు. విన్నాం కదా, ఇది పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గురించి నియోజకవర్గ వాసులు చెప్తున్నటువంటి మాట. తమకు అందుబాటులో ఉంటూ తమ సమస్యలను పరిష్కరిస్తున్నారని అంటున్నారు. పర్చూరు అభివృద్ధి కోసం కొత్త ప్రణాళికలు రచిస్తూ కూడా ముందుకు సాగుతున్నారని నియోజకవర్గ వాసులు కొనియాడుతున్నటువంటి పరిస్థితి. ఆయన కేవలం ఆ నియోజకవర్గానికే కాదు, రాష్ట్రానికి కూడా ఒక ఒక రకంగా రాష్ట్ర ప్రజల్లో కూడా ఆయనకి సంబంధించి పాజిటివ్ వైబ్ వస్తుంది, పాజిటివ్ గ్రాఫ్ పెరుగుతోంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే వరుసగా మూడు సార్లు హ్యాట్రిక్ సాధించడం, అందున అటు వేరే ప్రతిపక్షం అధికారంలో ఉన్నప్పుడు కూడా, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన హవా కొనసాగిందంటే నియోజకవర్గంలో ఆయనకున్నటువంటి గ్రాఫ్ ఎలాంటిదో మనకు అర్థమవుతుంది. రోజు రోజుకు ఏలూరి గ్రాఫ్ పెరుగుతుందని ప్రజల అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. చూశారు కదా, ఇది ఇవాల్టి MLA Graph. మరో ఎమ్మెల్యే గ్రాఫ్తో మళ్ళీ కలుద్దాం. Till then keep watching Prime nine News.